అక్కడే ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నుంచి మాజీ మేయర్ అయినటువంటి రవీందర్ సింగ్ కూడా ఉన్నాడు. తెలుసా రవీందర్ సింగ్ తెలుసా మీకు కదా?
యా ఉన్నారు, నాకు చాలా దగ్గర మిత్రుడు, దగ్గర మిత్రుడు, మేము కలిసి భోజనం చేసి
రైట్. రవీందర్ సింగ్ కూడా పోటీలో ఉన్నాడు అని అన్న సమాచారం ఉందా మీకు?
హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది. రోజు కలిసి
మరి మిమ్మల్ని కాకుండా రవీందర్ సింగ్కి ఇస్తే కనుక మీ పరిస్థితి ఏంది?
పార్టీ ఒకసారి నన్ను డ్రాప్ చేసింది హండ్రెడ్ పర్సెంట్. డెఫినెట్గా రవీందర్ సింగ్ గారిని కూడా ఈసారి డ్రాప్ చేసి నా వెంట నడవడానికి మీరు ఎందుకు అనుకుంటారు? హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది.
అవుతుందా అట్లా?
నేను పోయినా కదా అంతకు గౌడ్ చంద్రశేఖర్ గౌడ్ గారితో పార్టీ సిద్ధాంతాన్ని నమ్మినా కదా, పార్టీ సిద్ధాంతాన్ని నమ్మినప్పుడు నేను వెళ్ళినప్పుడు నాకు ఒకసారి ఛాన్స్ ఎందుకు ఇది అనుకుంటారు, ఎందుకు రారనుకుంటారు? హండ్రెడ్ పర్సెంట్
ఒకవేళ మిమ్మల్ని కాదని రవీందర్ సింగ్కే ఇస్తే ఏంది పరిస్థితి అంటున్నా.
రెండు వందల శాతం నాకే వస్తుంది, నన్నే నాకే సపోర్ట్ చేస్తారని నేను నమ్ముతున్నా.
రవీందర్ సింగ్ మీకు ఎందుకు సపోర్ట్ చేస్తాడు? ఆయన కాదనుకున్న స్థానం మీకు కల్పిస్తే?
ఆయనకు నాకు ఇద్దరికి కూడా పార్టీ మీద గౌరవం ఉన్నది, రెండు వందల శాతం పార్టీని నమ్ముకొని పనిచేస్తున్నాడు తను టూ థౌజండ్ సిక్స్ నుంచి. రెండోది, తను పార్టీలో కలిసే రోజు మా స్కూల్లో డిస్కషన్ జరిగింది. ఆ కేసీఆర్ గారు బై ఎలక్షన్లో తను బీజేపీ నుంచి టీఆర్ఎస్ పార్టీకి వచ్చారు. అక్కడ హరీష్ అన్న సమక్షంలో ముగ్గురం కలిసి ఒకటే దగ్గర ఉన్నాం. ఈ సందర్భంగా నేను చాలా సందర్భాల్లో వారు మేర అనేక సందర్భాల్లో వారితో కలిసి పనిచేశాను. వారికి నాకు దుష్మన్ ఎక్కడ లేదు. రెండు వందల శాతం నాకు తప్పకుండా తను నాకు సాయం చేస్తాడు, నాతో కలిసి నడుస్తాడు, పక్క క్లియర్.
పక్కానా ఇది? ఓకే, క్లియరా మీరు? Okay right. ఎన్ని కోట్ల ఆస్తి ఉంటుంది మీ దగ్గర?
అదే కదా ఇప్పుడు కోట్ల ఆస్తి లేకనే కదా, డబ్బులు అనేటివి ఉంటే ఇలా అన్నీ కార్పొరేట్ మ్యాన్కును కామన్ మ్యాన్కే నడుస్తున్నది. డబ్బు సంపాదించాలని నిజంగా నేను అనుకుంటే గత ఇరవై ఏళ్ళ నుంచి
డబ్బులు లేనిదే రాజకీయాలు చేస్తున్నారా?
నాకు ప్రజల బలం ఉన్నది, ప్రజల బలం ఉన్నది.
డబ్బులు లేనిదే రాజకీయాలు సాధ్యమైతే మీరు ఓపెన్గా మాట్లాడుకుందాం జరసేపు కుల్లాగా.
పట్ట
డబ్బులు లేకుండా రాజకీయాలు జరుగుతాయి.
కేసీఆర్ గారు కే కేసీఆర్ గారు పైసలు లేని వాళ్ళందరినీ కూడా చాలామందిని గెలిపించారు. ఫర్ ఎగ్జాంపుల్ వరంగల్ ఎంపీ దయాకర్ గారు, ఈ మా దగ్గర సుంకె రవిశంకర్ గారు, నాతో ఇద్దరం కలిసి తిరిగినాం. రవిశంకర్ గారికి ఏమున్నదండి, తన దగ్గర డబ్బు లేదు, గెలిపించారు కదా. కాబట్టి కేసీఆర్ గారు అనుకుంటే డబ్బు గవన్నీ ప్రధానమైన అంశం కాదు. వారి లెక్కల ముందు, వారి ఆలోచన విధానం ముందు ఎవరినైనా గెలిపిస్తారు. సో డబ్బు అనేది ఇంపార్టెంట్ కాదు. నేను ఇలా అంటున్నా, నాకున్న ట్రస్మా బలం, నా ఉపాధ్యాయులు, నా ట్రస్మా సోదరులు, నా టీచర్లు, నా పేరెంట్స్, నేను చేసిన ఎవరైతే అది విద్యాపరంగా కానీ వైద్యపరంగా కానీ ఓ నలభై వేల మందికి నేను హెల్ప్ చేసిన నా జీవితంలో ముందు ముప్పై ఏళ్ళ చరిత్రలో, అంటే ఇంటర్మీడియట్లు కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, రకరకాల వ్యవస్థల్లో వాళ్ళు అనేక దేశాలలో కూడా ఇలా సెటిల్ అయి ఉన్నారు. వాళ్ళంతా కూడా ఇలా నాకు ఫోన్లు చేస్తున్నారు, మెసేజ్లు పెడుతున్నారు, సార్ you go ahead అని. ఇన్ని వేల మంది నాకు సపోర్ట్ ఉన్నప్పుడు నాకు డబ్బే అవసరం అండి? ప్రజాబలం ఉన్నది, నా బలం ఉన్నది, నా బలగం ఉన్నది. మనుషుల్ని అర్థం చేసుకున్నా, అధ్యయనం చేసిన, ఓన్ చేసుకున్నా. నన్ను శేఖర్రావు అంటే ఓన్, వాళ్ళు పిలుస్తారు, ఫోన్ చేస్తే ఇంటికి వెళ్తా. వాళ్ళు నా దగ్గరికి వచ్చి నేను రోడ్డు మీదనే ఉంటా, ఎక్కువ అరుగు మీదనే కూర్చుంటా, ప్రతి ఫోన్ కాల్ ఎత్తుతా.
ఇప్పుడు గెలిచేదాకా అన్ని ముచ్చట్లు అందరు చెప్తారు, అందులో మీరు కూడా చెప్తున్నారు. దీంట్లో పెద్ద విచిత్రం కానీ చిత్రం కానీ ఏం లేదు ఇలా.
అయితే మీకు పూర్తిగా తెలియనట్టు నా గురించి. వాస్తవం కూడా గెలిచేదాకా గెలుచుడు వేరు, గెలిచే మనిషి వేరు, ఆ ధైర్యం ఉన్నది వేరు. ఆ దమ్ము ధైర్యం లేనిది మీరు ఒక్కసారి చూడండి, ఒక్కసారి ఎంక్వైరీ చేయండి నా గురించి ఎట్లా అంటాడని. ఇరవై నాలుగు గంటలు ఫోన్ ఎత్తా నేను, మీరు అవునన్నా కాదన్నా, మీరు తెలిసినా తెలుసుకోకుండా ఇరవై నాలుగు గంటలు ఫోన్ ఎత్తా. నా ప్రొఫైల్ ఒకసారి చూడండి, నా ఫేస్బుక్లో కావచ్చు, నా ఇన్స్టాలో కావచ్చు, నా ట్విట్టర్ కావచ్చు, నా యూట్యూబ్ ఛానల్ కూడా ఉన్నది. మీరు ఎక్కడ చూసినా నేను చేసిన హిస్టరీ ఉన్నది, మీడియా రాసిందే ఉన్నది. మీడియా అయితే అబద్ధం చెప్పరు కదా, మీడియా రాసిందే ఉన్నది నా గురించి.
Right right right. ఇప్పుడు అంటే ఏంటంటే ఒక రాజకీయ నాయకుడు అంటే సర్వీస్ చేసి ఫస్ట్ ఇట్లా సంఘాన్ని చూపించుకొని లేకపోతే పబ్లిక్ను చూపించుకొని బల్క్ ఆఫ్ అమౌంట్ ఏదైతే ఓటు బ్యాంకింగ్ చూపించుకొని ఇట్లా రాజకీయాలు చేస్తారు, అంతేనా మీరు?
నేను నా దగ్గర గింత అమౌంట్ ఉన్నది, గింత అమౌంట్ ఉన్నది, లేకపోతే గింత మంది ఉన్నారు, గింత ప్రాపర్టీ ఉన్నది, గిన్ని ఆస్తులు సంపాదించిన, అట్లా నేను ఎన్నడూ అనుకోలే. కేవలం నేను సర్వీస్ చేసిన, సేవనే నమ్ముకున్నా, దైవత్వాన్ని నమ్ముకున్నా, ప్రేమను నమ్ముకున్నా.
ఇప్పుడు ఇవన్నీ ఇంటర్వ్యూలో చెప్పడానికి బాగుంటుంది అన్న, మీరు నేను అడగడానికి మీరు చెప్పడానికి బాగుంటుంది. కానీ ఏంటంటే ఓ షోక్ అంతే. ఇక ఇన్ని రోజులు సర్వీస్ చేసినాం, మనకు గన్వేని గెలవంగానే మన చుట్టూ అంతా ఎస్కాట్ నడవాలి, గీ గీ షోకే ఉంటుంది, గదానికోసమే కదా ఇదంతా.
నేను ఒక ప్రెసిడెంట్గా, నేను సెక్రటరీగా ఇరవై రెండు సంవత్సరాల సంఘానికి సేవ అందించిన వాడిని, ముప్పై ఐదు ఏళ్ళ నుంచి ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉన్నాను. అట్లాంటి గన్మెన్ షోక్ లేదు నాకు. గన్మెన్ షోక్ కావాలంటే తీసుకుంటే ఇస్తారు పర్మిషన్. గన్మెన్ కావాలంటే పెట్టుకోవచ్చు, పైసలు ఉంటే పెట్టుకోవచ్చు, లేకపోతే పర్మిషన్ అడిగి ఇస్తారు. కాబట్టి నేను గెలిచిన గన్మెన్లు పెట్టుకుంటాను అంటలేను మీతో. గన్మెన్ లేదు ఎందుకు వద్దంటున్నా అంటే, ఇలా చాలామంది ఎమ్మెల్సీలు చూసిన నేను, ఇవాళ పేర్లు ఎందుకు కానీ అసలు గన్మెన్ లేని ఎమ్మెల్సీలు చాలామంది ఉన్నారు. కొన్ని దేశంలో కొంతమంది మొత్తానికి ఎస్కాట్ కూడా పెట్టుకొని ఉన్నారు, మంత్రులు అయి ఉండే కూడా. నాకెందుకండి అది ప్రజాధనం కొల్లగొట్టినట్టు. ఈవెన్ జీతం కూడా లెక్కేస్తాను నేను, ఆ నేమ్ను కూడా లెక్కేస్తాను, ఎమ్మెల్సీ అనే పదాన్ని కూడా. ఎమ్మెల్సీ అనే పదం నాకు అక్కర్లే. ఎమ్మెల్సీ అనే పదం మా ట్రస్మాకు పట్టభద్రులకు అప్పచెప్తున్నా.